Hi friends, welcome to Krupa fishing. Friends, డబ్బా గాలాలు సీసంతో ఇలా కట్టుకోవాలి. వైర్ని డబ్బాకి కట్టి సీసం బరువు పెట్టి లాస్ట్లో ఈ ముళ్ళులు కావాల్సిన సైజు వాడుకోవాలి. ఆ వాడిని కట్టిని కలిపి వేటకెళ్ళినప్పుడు దానికి రొయ్యలు పెట్టి వెయ్యాలి. మనం వాడే బయటను బట్టి చేపలు పడతాయి ఫ్రెండ్స్. ఇది జల్ల, తలకాయ జల్ల, సముద్రం జల్ల. ఇది వచ్చి పెద్దపట్నం, పెద్దపట్నంలో పెద్ద కాలువ, సముద్రం పాయ అన్నమాట. పెద్ద వంతెన మీద నుంచి వేసాము ఇక్కడ గేలం. ఇది పడింది, పెద్ద చేప ఒకటి పడి మిస్ అయింది. ఇది సప్పగొరక, అరటికాయ చేప అంటారు, సప్పగొరక అంటారు. గోల్డ్ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది వచ్చి మాగచిప్ప. ఇది చూస్తానికి వెండిలాగా ఉంటుంది కానీ తినటానికి బంగారం లాగా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. చేపల్లో కల్లా టేస్ట్ చాలా టాప్గా ఉంటుంది. ఒక అర కిలో ఉంటుంది అనుకుంటా. ఇది తలకాయ జల్ల. ఇంకొకటి ఫ్రెండ్స్, అది ఇందాకటిది కాదు, ఇది వదిలేసా. వీటిని వదిలేస్తా, నేను తీసుకెళ్ళను. ఈరోజు పడిన చేపలు ఇవి ఫ్రెండ్స్. ఇవన్నీ మాగ చెప్పలు, చాలా బాగుంటాయి టేస్ట్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. Thank you.
దాని పళ్ళు భలే ఉన్నాయి. అగో పెద్ద దాని పళ్ళు.